ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మూర్ఖంగా మాట్లాడేవానికి సమాధానం చెప్పు, లేదంటే నేను పెద్ద జ్ఞానిని అనుకుంటాడు. అయితే మూర్ఖునితో వాదన మాత్రం పెట్టుకోకు, ఎందుకంటే నిన్ను కూడా మూర్ఖుడను మూర్ఖురాలను అనుకుంటాడు. నా యేసయ్య ఏమంటున్నాడంటే సామెతల గ్రంథము ఇరవై ఆరు అధ్యాయం నాలుగో వచనంలో, వాని మూఢత చెప్పున మూర్ఖునికి ప్రత్యుత్తరమియ్యకము, ఇచ్చిన ఎడల నీవును వానిని పోలియుందు అని. అలా మూర్ఖంగా మాట్లాడేవానికి జవాబు ఇవ్వవద్దు, ఒకవేళ ఇస్తే నీవు కూడా వాళ్ళని పోలి ఉంటావని అంటున్నాడు. నా యేసయ్య మరో మాట చెప్పమంటున్నాడు. సామెతల గ్రంథము ఇరవై ఆరు అధ్యాయం ఐదో వచనంలో, వాని మూఢత చెప్పున మూర్ఖునికి ప్రత్యుత్తరమిమ్ము, అలాగ చేయని ఎడల వాడు తన దృష్టికి తానే జ్ఞానినని అనుకుంటాడు. సమాధానం చెప్పమంటున్నాడు. అలా చెప్పకపోతే నేనే పెద్ద జ్ఞానినని అనుకుంటాడు. మూర్ఖునికి సమాధానం చెప్పు, కానీ వాదించవద్దు.